దేవుడికి అందరూ ప్రత్యేకమైన వాళ్ళే. పంతొమ్మిది వందల తొంభై రెండు సంవత్సరం వసంత ఋతువు ఈస్టర్ పండుగ సమయంలో నా జీవితంలో ఒకానొక అద్భుతం జరిగి దేవుడు నా ద్వారా మాట్లాడటం మొదలుపెట్టాడు. ఆ సమయంలో నేను వ్యక్తిగతంగా, వృత్తిపరంగా, మానసికంగా అన్ని స్థాయిల్లోనూ నా వైఫల్యం చెంది నా ఆనందాన్ని పూర్తిగా కోల్పోయి ఉన్నాను. సాధారణంగా నా భావాలకు అక్షరరూపమివ్వటం అనేక సంవత్సరాలుగా నాకు అలవాటు ఉండడంతో ఇప్పుడు కూడా నా నోట్ బుక్ అందుకుని అదే చేశాను. నా భావావేశాన్ని దానిపై కురిపించాను. ఈసారి నేను మరో వ్యక్తి ఎవరికో కాకుండా నా అనర్థాలన్నింటికీ మూలకారకుడు అని నేను భావించిన దేవునిపైనే నా లేఖాస్త్రాన్ని సంధించాను. ఉద్వేగంతో, పగతో వ్రాసిన లేఖ అయిన దాని నిండా అనేక అసందిగ్ధాలు, ఖండనలు మరి కోపంతో కూడిన ప్రశ్నలు ఉన్నాయి. నా ప్రశ్నలు: నా జీవితం ఎందుకు సవ్యంగా సాగటం లేదు? సవ్యంగా సాగడానికి నేను ఏం చేయాలి? ఇతరులతో గల సంబంధాలలో నాకు ఎందుకు ఆనందం లభించటం లేదు? తగినంత డబ్బు లేకుండా జీవితాంతం ఇలా బాధపడవలసిందేనా? చివరిగా అత్యంత సూటిగా నేనేం చేశాను అని జీవితం అంతా పెనుగులాడమని నాకు నిర్దేశించావు అంటూ సమాధానాలు పొందలేని ద్వేషపూరితమైన నా చివరి ప్రశ్నను కాగితం పైన వ్రాసి నా కలాన్ని ప్రక్కకు తీయబోయాను. ఆశ్చర్యకరంగా ఏదో అజ్ఞాత శక్తి పట్టుకున్నట్లు నా చెయ్యి కాగితం పైనుంచి కదలలేదు. ఆ వెంటనే తనంతట తానే తిరిగి కలం కదలసాగింది. నేను ఏం వ్రాయాలో ఆలోచించుకోలేదు కాని ఇప్పుడు ఏదో అనిపిస్తోంది. దానితో కలిసి ప్రవహించాలన్న నిర్ణయానికి వచ్చాను. ఆ కలిసి ప్రవహించాలనుకున్న పర్యవసానమే దేవుడితో ఈ సంభాషణ. దేవుని ప్రశ్న: ఈ ప్రశ్నలన్నిటికీ నిజంగా నువ్వు సమాధానం కోరుకుంటున్నావా? లేక ఏదైనా వెళ్ళగక్టానికేనా? నేను ఖంగుతిన్నాను. అటు తర్వాత నా మనస్సుకో సమాధానం తట్టి ఆ జవాబును కాగితం పైన పెట్టాను. నా జవాబు రెండూను. నేను వెళ్ళగ్రక్కాను. నిజమే. కాని ఈ ప్రశ్నలకు జవాబులంటూ ఉంటే నిజంగా వినాలని ఉంది అంటూ దేవుడు ఎలా మాట్లాడతాడు? ఎవరితో మాట్లాడతాడు అని నా మొదటి ప్రశ్న అడిగాను. దేవుని జవాబు: నేను ప్రతి ఒక్కరితోనూ మాట్లాడతాను. అన్ని సమయాల్లోనూ మాట్లాడతాను. నేను ఎవరితో మాట్లాడతాను అన్నది కాదు ప్రశ్న, ఎవరు ఆలకిస్తారు అన్నది ముఖ్యం. మరింత విపులీకరించమని కోరగా దానికి దేవుడు ఇలా అన్నాడు. దేవుని జవాబు: ముందుగా మనం మాట్లాడటం అనే పదానికి బదులుగా తెలియజేయటం అన్న పదాన్ని వాడదాం. ఇది దానికన్నా మంచి పదం, సంపూర్ణ పదం మరి సరియైన పదం.
మనం పరస్పరం మాట్లాడేందుకు ప్రయత్నిస్తే మాటలకున్న పరిమితులకు మనంలోనూ గావలసి వస్తుంది. ఆ కారణంగా మాటల ద్వారా మాత్రమే నేను తెలియచెప్పడానికి ప్రయత్నించను. నిజం చెప్పాలంటే ఎప్పుడోగాని నేను మాటలను ఉపయోగించను. నేను ఎక్కువగా ఎంచుకునే పద్ధతి అనుభూతి, ఫీలింగ్, ఎందుకంటే ఆత్మ యొక్క భాషే అనుభూతి. నువ్వు దేనిని గురించైనా యథార్థం తెలుసుకోగోరితే దానిని గురించిన నీ అనుభూతి ఏమిటో ముందు తెలుసుకో. కొన్ని సమయాలలో అనుభూతులు తెలుసుకోవటం కష్టం. వాటిని అందుకోవటం మరింత కష్టమవుతుంది. అయినా మీ అట్టడుగు అనుభూతులలోనే మీ పరిపూర్ణ సత్యం దాగి ఉంది. ఆ అనుభూతులను చేరటం ఎలాగో మీరు తెలుసుకోగలగాలి. అది ఎలాగో నేను చెబుతాను, మీరు కోరితేనే సుమా. నేను కోరుకుంటున్నట్లు దేవునికి చెప్పాను. దానికి దేవుడు దేవుని జవాబు ఆలోచనను కూడా నేను తెలియజెప్పడానికి ఉపయోగిస్తాను. నిజానికి ఆలోచన, అనుభూతి అన్నవి రెండూ ఒకటి కాదు. అయితే రెండూ ఏకకాలంలో జరగవచ్చు. ఆలోచనను తెలియజెప్పడానికి ఉపయోగించినప్పుడు నేను ఆకారాలను, చిత్తరువులను వినియోగిస్తాను. ఈ కారణం వల్ల ఆలోచనలు సాధారణ మాటల కన్నా తెలియజెప్పడానికి శక్తివంతమైన సాధనాలుగా ఉపయోగపడతాయి. అనుభూతులు, ఆలోచనలతో పాటు తెలియచెప్పడానికి అనుభవాన్ని కూడా అద్భుత సాధనంగా నేను వాడతాను. చిట్టచివరిగా అనుభూతులు, ఆలోచనలు, అనుభవం కూడా పనిచేయనప్పుడు నేను మాటలు వాడతాను. నిజానికి భావాలు తెలియజెప్పేందుకు మాటలు అన్నింటికన్నా అధమ మార్గం కనుక అవి సర్వసాధారణంగా అపార్థాలకు, తప్పుడు అర్థాలకు లోనవుతాయి. ఎందుకు ఇలా జరుగుతోందంటే మాటలు చేయగలిగింది అంతే గనుక. మాటలు కేవలం ఉచ్చారణలు మాత్రమే. అవి అనుభూతులను, ఆలోచనలను మరి అనుభవాలను వ్యక్తీకరించడానికి వాడే శబ్దాలు, గుర్తులు, సూచనలు మరి చిహ్నాలు అయిన మాటలు సత్యం కాదు కనుక యథార్థాన్ని అవి పూర్తిగా వ్యక్తీకరించజాలవు. మాటలు అన్నవి కొంతవరకు మీకు అర్థం చెప్పగలవు. అనుభవం మాత్రమే అవగాహన కలిగిస్తుంది. అయితే అనుభవానికి అందనివి కొన్ని ఉంటాయి. అందుకే తెలుసుకోవడానికి మిగతా పరికరాలు నేను మీకు ఇచ్చాను. ఆ పరికరాలే అనుభూతులు మరి ఆలోచనలు. కాని ఇప్పుడు అతి పెద్ద పరిహాసం ఏమిటంటే మీరంతా అనుభవం కన్నా మాట కే అత్యధిక విలువనిస్తున్నారు. దేవుని గురించిన మీ అనుభవం కన్నా. మీరు విన్నది వేరుగా ఉంటే అనుభవాన్ని త్రోసిరాజని విన్నదానికే ప్రాధాన్యతని ఇస్తున్నారు. అనుభవానికి మీరు ఇస్తున్న అత్యల్ప విలువే ఈ విరుద్ధ క్రియకు మూలం. నిజానికి అత్యంత ప్రాధాన్యత అనుభవానికి దక్కాలి, విన్నదానికి కాదు.
ఇలా ఏదేని విషయాన్ని గురించిన మీ అనుభవం లేదా అనుభూతి దానిని గురించిన యథార్థ పరిజ్ఞానాన్ని మీకు అందిస్తాయి. మాటలు మీకు తెలిసిన దాని సంకేతాలను మాత్రమే అందివ్వగలవు. అవి మిమ్మల్ని అప్పుడప్పుడు అయోమయంలోకి నెట్టగలవు కూడా. ఇవి నేను ఎరుకపరచే సాధనలు. అయినా అవి ఖచ్చితమైన పద్ధతులు మాత్రం కాదు. ఎంచేతంటే అన్ని అనుభూతులు, అన్ని ఆలోచనలు, అన్ని అనుభవాలు, అన్ని మాటలు నా నుంచి వచ్చినవి కావు. నా పేరు మీద చాలామంది చాలా మాటలు చెప్పారు. నా సృష్టికి సంబంధం లేని చాలా ఆలోచనలు, అనుభూతులు నా తరపున ప్రతిపాదించబడ్డాయి. అలాంటి వాటి ఆధారంగా చాలా అనుభవాలు ప్రకటించబడ్డాయి. ఇది వివేచనతో పొందదగింది. సందేశాలు దేవుని నుంచి వచ్చినవా లేక ఇతర మూలాల నుంచి వచ్చినవా అని తెలుసుకోవటంలోనే ఇబ్బంది అంతా ఉంది. ఒక మూల సూత్రం ఆధారంతో విచక్షణా జ్ఞానాన్ని తేలిగ్గా పొందవచ్చు. నీ అత్యుత్తమ ఆలోచన, అత్యంత విశదమైన మాట, అతి గొప్ప అనుభూతి మాత్రమే నావి. ఇంతకన్నా ఏమాత్రం తక్కువైనా అవి ఇతరుల నుంచి వచ్చినట్లే లెక్క. ఇప్పుడీ తారతమ్య వివేచన చాలా సులభం. ఎందువల్ల అంటే ఏది అత్యుత్తమమో, ఏది అత్యంత విశదమో, ఏది అత్యంత గొప్పదో ప్రాథమిక దశలోని విద్యార్థి కూడా గుర్తించగలడు. అయినా మీకు కొన్ని ప్రమాణాలు సూచిస్తాను. అత్యుత్తమ ఆలోచన తప్పనిసరిగా ఆనందంతో కూడి ఉంటుంది. అత్యంత విశదమైన మాటలో సత్యం ఉంటుంది. అత్యంత గొప్ప అనుభూతిని మీరు ఎంతగానో ప్రేమిస్తారు. ఆనందం, సత్యం, ప్రేమ అన్నవి మూడు ఒకదానికి బదులు మరొకటి మార్చుకోవచ్చు. ఒకటి లభ్యమైతే మిగతావి కూడా పొందవచ్చు. అవి ఏ క్రమంలో ఉన్నాయి అన్నది ముఖ్యం కాదు. నా సందేశాలలో అత్యధిక భాగం ఆచరణకు నోచుకోవటం లేదు. కొన్ని సత్యదూరంగా భావించబడుతున్నాయి. మరికొన్ని దర్శించటం అతి కష్టంగా భావించబడుతున్నాయి. చాలా వాటిని అపార్థం చేసుకోవటం వల్ల వాటిని ఆచరించటం లేదు. అత్యధిక భాగం నా సందేశాలు అందకపోవటం వల్ల ఆచరణకు రావటం లేదు. నిజానికి మీకు నాకు మధ్య అత్యంత శక్తివంతమైన వార్తాహరుడు అనుభవం. దానిని కూడా మీరు పట్టించుకోవటం లేదు. ముఖ్యంగా దానినే నిర్లక్ష్యం చేస్తున్నారు. మీ అనుభవాలను మీరు ఆలకించి ఉంటే ప్రపంచం ప్రస్తుత పరిస్థితిలో ఉండేది కాదు. ఆలకించని ఫలితాన్నే మళ్లీ మళ్లీ మీరు ఇక్కడ జీవిస్తున్నారు. నా ఉద్దేశ్యాన్ని అడ్డుకోవటం గాని, నా సంకల్పం నిర్లక్ష్యం చేయటం గాని ఫలప్రదం కాజాలదు. ముందుగానో లేదా తరువాతనో నా సందేశం మీకు అంది తీరుతుంది. అలాగని మిమ్మల్ని ఒత్తిడి చేయటం జరగదు. నేను ఎప్పటికీ మిమ్మల్ని బలవంత పెట్టను. మీకు పరిపూర్ణ స్వేచ్ఛ ఇచ్చాను. మీరు కోరుకున్నదాన్ని పొందే స్వేచ్ఛ మీకు ఉంది. దానిని నేను ఎన్నటికీ మీ నుంచి తిరిగి వెనక్కు తీసుకోవటం జరగదు.
అందువల్ల నా సందేశాలు తిరిగి తిరిగి పంపుతూనే ఉంటాను. ఎంతకాలమైనా విశ్వంలో మీరు ఏ మూలనున్నా నా సందేశాలు పంపుతూనే ఉంటాను. నా సందేశాలు మీకు అంది అవి మీవిగా స్వీకరించే వరకు ఎడతెరిపి లేకుండా నా సందేశాలు పంపుతూనే ఉంటాను. నా ప్రశ్న, ఈ వర్తమానం అన్నది దేవుని నుంచి అందుతోంది అనడానికి ఆధారం ఏమిటి? నా ఊహ అన్న నమ్మకం ఏమిటి? దేవుని జవాబు, రెండింటికీ తేడా ఏముంది? నేను ఇతరత్రా చేయగలిగినంత సులభంగా మీ ఊహల ద్వారా కూడా చేయగలనని మీకు తెలియదా? ఆ సమయానికి, ఆ సందర్భానికి అనువైన అత్యంత అనుకూల ఆలోచనలను, మాటలను మరి అనుభూతులను నేను మీకు కలిగించగలను. ఆ మాటలు నా మాటలుగా మీరు గుర్తించగలరు. ఎందుచేతంటే మీరు స్వతహాగా అంత విస్పష్టంగా మాట్లాడ జాలరు గనుక. మీరు ఇదివరకే ఈ ప్రశ్నలను గురించి విస్పష్టంగా మాట్లాడి ఉంటే మీరు ఇప్పుడు నన్ను అడిగి ఉండేవారు కాదు. నా ప్రశ్న, దేవుడు ఎవరితో సంభాషిస్తాడు? అందుకు ప్రత్యేక వ్యక్తులు ఉన్నారా? ప్రత్యేక సమయాలు ఉన్నాయా? దేవుని జవాబు, దేవుడికి అందరూ ప్రత్యేక వ్యక్తులే. అన్ని క్షణాలు బంగారు క్షణాలే. ఏ వ్యక్తి, ఏ క్షణమూ మిగతా వాటికన్నా ప్రత్యేకమైనవి కాజాలదు. దేవుడు ప్రత్యేక పద్ధతులలో ప్రత్యేక వ్యక్తులతోనే సంభాషిస్తాడు అని చాలామంది నమ్ముతారు. దీనివల్ల అత్యధికులు నా సందేశాలు వినటం, వాటిని స్వీకరించటం తమ బాధ్యత కాదని నమ్మి ప్రతిదానికి వేరొకరి మాటపై ఆధారపడతారు. ఇప్పటికే అనేకమంది అన్ని విషయాలపైన నా సందేశాలు విన్నారు గనుక ఎదుటివాళ్లు చెప్పింది వింటే సరిపోతుంది అని భావిస్తారు. వాటిని గురించి మేము ఆలోచించటం అనవసరం అని భావిస్తారు. ఇలా వ్యక్తిగత స్థాయిలో నా సందేశాలను అనేకమంది అలక్ష్యం చేయటానికి అతి ముఖ్య కారణం అదే. నా సందేశాలను మీరు స్వయంగా స్వీకరిస్తే వాటిని విశ్లేషించాల్సిన బాధ్యత కూడా మీపైనే ఉంటుంది. అలా కాకుండా ఇతరులు విశ్లేషించిన దానిని స్వీకరించి నా సందేశాలను విశ్లేషించటం వల్ల రెండు వేల సంవత్సరాల క్రితం జీవించిన వారి విశ్లేషణలతో తృప్తిపడుతున్నారు. అయినా సరే నేను దేవునితో కొంగొత్త రీతిలో సంభాషించడానికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. అది రెండు వైపుల నుంచి సాగే సంభాషణ. నిజానికి ఆహ్వానించింది మీరే. మీ పిలుపు వల్లే ఈ క్షణంలో ఇక్కడికి ఈ రూపంలో రావటం జరిగింది. నా ప్రశ్న, కేవలం కొందరు వ్యక్తులు మాత్రమే, ఉదాహరణకు క్రీస్తులాంటివారు, మీ నుంచి అత్యధికంగా సందేశాలు అందుకుంటున్నారు ఎందుచేత? దేవుని జవాబు, ఎందుచేతంటే వారు వినడానికి ఇష్టపడుతున్నారు గనుక. వినడానికి ఇష్టపడటమే కాదు, విన్న విషయం భయపట్టేది అయినా, వెర్రి కలిగించేది అయినా, లేక పూర్తిగా అసంబద్ధమైందిగా కనిపించినా కూడా వాళ్ళు విచక్షణతో నిలబడగలిగేవారు గనుక.
నా ప్రశ్న అంటే, చెప్పేది తప్పని భావించినా దేవుని సందేశం వినవలసిందేనా? దేవుని జవాబు తప్పు అని భావించినప్పుడే తప్పనిసరిగా వినాలి. అన్ని విషయాలలో కూడా వారి వారి దృక్పథమే సరైందిగా భావించినప్పుడు దేవునితో మాట్లాడవలసిన అవసరం ఎవరికి కలుగుతుంది? మీకు తెలిసిందే ఆచరణలో పెట్టండి. కాని మొదటి నుంచి మీరు అదే చేస్తున్నారు అని మాత్రం గమనించండి. ప్రపంచం ఏ రూపంలో ఉందో కూడా చూడండి. మీరు ఏదో కోల్పోయారు అన్నది మాత్రం విస్పష్టం. మీకు అర్థం కానిదేదో ఉందన్నది మాత్రం యథార్థం. మీకు తెలిసినదంతా ఒప్పుగా కనిపించటం సహజం. ఎందుకంటే మీరు అంగీకరించిన దానిని మాత్రమే ఒప్పుగా మీరు భావిస్తారు. మరి మీకు తెలియనిదంతా తప్పుగానే భావిస్తారు. ఈ విషయంలో మీరు ముందుకు సాగాలంటే మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోవలసి ఉంటుంది. నేను తప్పని భావించిందల్లా నిజానికి ఒప్పు అయితే ఏం జరుగుతుంది? ప్రతి గొప్ప శాస్త్రవేత్తకు ఈ విషయం తెలుసు. ఓ శాస్త్రవేత్త తాను కనుగొన్నది పనిచేయనప్పుడు తాను మొదట ఊహించినవన్నీ వదిలి తిరిగి మొదటి నుంచి ప్రారంభిస్తాడు. తప్పిదాల నుంచి నేర్చుకునే అనురక్తి, సామర్థ్యాల వల్లనే అనేక గొప్ప విషయాలు కనుగొనబడ్డాయి. ఇక్కడ కావలసింది కూడా అదే. దేవుని గురించి నాకు తెలుసు అని చెప్పటం మానితే గాని మీరు దేవుని గురించి తెలుసుకోలేరు. మీరు ఇంతకు ముందే దేవుని సందేశాలు విన్నామన్న భావన పోతేగాని దేవుడిని మీరు వినజాలరు. మీ సత్యాన్ని గురించి మీరు చెప్పటం మానితేగాని నా సత్యాన్ని మీకు విశదీకరించను. ఇదే మీకు నేను చెప్పదలచుకుంది. ఆంగ్ల మూలం కాన్వర్సేషన్స్ విత్ గాడ్. తెలుగు స్వేచ్ఛానువాదం టి వాణి.